భూములకు సంబంధించి దాదాపుగా అన్ని సమస్యల పరిష్కారానికి భూభారతి చట్టం మార్గంగా నిలుస్తుందని భూభారతి చట్టం ప్రధాన రూపకర్త సునీల్ అన్నారు. విధి విధానాల రూపకల్పన, సాఫ్ట్వేర్లో మార్పుల తర్వాత చట్టం అమల్లోకి వస్తుందని చెప్పారు. ప్రభుత్వ లెక్కల ప్రకారమే పద్దెనిమిది లక్షల ఎకరాల భూమి ధరణిలోకి ఎక్కలేదని, దీనిని ఎక్కించవచ్చని తెలిపారు. ఇరవై ఐదు లక్షల మంది తప్పులు సవరించుకోవడానికి కొత్త చట్టం వెసులుబాటు కల్పిస్తుందని పేర్కొన్నారు. కోర్టుకు వెళ్లకుండా కూడా అనేక భూ వివాదాలకు కొత్త భూభారతి చట్టం పరిష్కారం చూపెడుతుందన్న సునీల్తో మా ప్రతినిధి రవిచంద్ర ముఖాముఖి.
భూభారతి చట్టం ఈ భూములకు సంబంధించి సంబంధించి ఏ విధంగా సమస్యలను పరిష్కారం చేకూరుతుంది, దీని ఈ చట్టం రూ రూపకల్పన ప్రధాన రూపకర్త సునీల్ మనతో ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఈ కొత్తగా తీసుకొస్తున్నటువంటి ఈ భూభారతి చట్టం యొక్క మెయిన్ అడ్వాంటేజెస్ ఏంటి, గత చట్టంలో ఉన్న లోపాలు ఏంటి, ఇందులో అది ఏ విధంగా సార్?
ప్రధానంగా ఈరోజు తెలంగాణ రైతాంగం ఏదైతే ఎదుర్కొంటున్న కీలక సమస్య ఉందో భూములకు సంబంధించి, ఒకటి భూమి ఉంది ఇంకా ధరణిలోకి ఎక్కలే. ధరణి అంటే హక్కుల రికార్డు. హక్కుల రికార్డుకి ఎక్కకపోతే హక్కులు అనుభవించడానికి ఏ సాక్ష్యం ఉండదు. రైతు బంధు, రైతు భరోసా మొదలు పెడితే ఏవి రాదు. రెండోది, కొంతమందికి ఎక్కినాయి కానీ సమస్యలు ఉన్నాయి. పేరు తప్పుపడింది, విస్తీర్ణం తప్పుపడింది, రకరకాలుగా ధరణిలో ఇబ్బందులు తప్పులు ఉన్నాయి. ఇవి తొలగించాలి అంటే ఏ చట్టం కింద అయితే ధరణి నిర్వహిస్తున్నామో ఇరవై ఇరవై ఆరు ఆరు చట్టము, ఆ చట్టంలో ఎవరికి అధికారాలు లేవు, కోర్టుకు పోవడం తప్ప మార్గం లేదు. రెండోది, తెలంగాణలో తొమ్మిది లక్షల ఇరవై నాలుగు వేల మంది మేము సాదా బైనామాల ద్వారా భూములు కొన్నాం, పట్టాలు ఇవ్వని దరఖాస్తు పెట్టుకున్నారు. ధరణి చట్టంలో వెసులుబాటు లేదు కాబట్టి ఆ దరఖాస్తులన్నీ స్టే విధించింది గౌరవ హైకోర్టు, అవన్నీ పెండింగ్లో ఉన్నాయి. ఇక మూడో అంశం ఏంటంటే, ధరణి వచ్చిన తర్వాత ఏ చిన్న సమస్య వచ్చినా రైతు కోర్టు మెట్లు ఎక్కాల్సిందే తప్ప రెవెన్యూ యంత్రాంగం ఇబ్బంది లేదు. ఈ సమస్యలన్నింటినీ అధ్యయనం చేసి పరిష్కారం ఏంటో సూచించమని గవర్నమెంట్ కమిటీ వేసింది, మనం తెలిసింది. అందులో కమిటీలో నేను ఉన్నాను. ఒక కీలకమైన సూచన మేము ప్రభుత్వానికి చేయటం ఏంటంటే, మన ఈ సమస్యలు ఏది తీర్చాలన్నా ధరణి ఏ చట్టం కింద ఉందో చట్టం మారాలి, చట్టంలో కొత్త మార్పులు తీసుకోవడం సాధ్యం కాదని చెప్పడం వల్ల సమూలంగా అంటే మేము లిస్ట్ చేస్తే ఒక ఇరవై ముప్పై మార్పులు అవసరం పడ్డాయి.
అంటే సమూలంగా మారాలి ధరణి.
ఆ ఉన్న చట్టంలో ముప్పై మార్పులు చేసే బదులుగా కొత్త చట్టం చేసుకోవటం మేలు. అప్పుడు కూడా పెద్ద చర్చ జరిగింది, ఉన్న చట్టంలో మార్చుకుందామా కొత్త చట్టం తెద్దామా అని. కానీ ఇవి ఎక్కువ మార్పులు అవసరం పడ్డాయి కాబట్టి కొత్త చట్టం తప్ప వేరే వెసులుబాటు లేదు. రెండోది, కేవలం పాత సమస్యల పరిష్కారం కాదు, భారతదేశం వేగంగా ముందుకు పోతుంది, కొత్త అంశాలు చాలా తేవాల్సినవి ఉన్నాయి. ఉదాహరణకి ఇంటి స్థలాలకి రికార్డు కావాలి, చట్టంలో ఎక్కడ వెసులుబాటు లేదు. లేదా ఇప్పుడు ప్రతి భూకమతానికి ఒక ప్రత్యేక నంబర్ వేయాలి, దానికి వెసులుబాటు లేదు. సివిల్ కోర్టుకి ఏ పాత్ర ఉందో చెప్పాలి, వెసులుబాటు లేదు. ఇవన్నీ చెప్పాలంటే కూడా కొత్త చట్టం కావాలి. ఈ అన్ని కారణాలు దృష్టిలో పెట్టుకొని గత గత నెల డిసెంబర్లో అసెంబ్లీ ఒక చట్టాన్ని ఆమోదించింది. అది హక్కుల రికార్డు చట్టం. దానికి పూర్తిగా దానికి భూభారతి అని పేరు పెట్టారు. భూభారతి భూమి హక్కుల రికార్డుల చట్టం రెండు వేల ఇరవై ఐదు జనవరి నాలుగో తారీఖున గెజెట్ నోటిఫికేషన్ అయింది. రూల్స్ ఎప్పుడైతే సిద్ధమవుతాయో ఆ చట్టం అమల్లోకి వస్తుంది. ప్రభుత్వం ఏ తేదీ నుంచి ఈ చట్టం అమల్లో రాబోతుందో ఇంకా చెప్పలేదు.
ఆ డేట్ నోటిఫై చేయకంటే ముందు రెండు మార్పులు జరగాలి. ఒకటి రూల్స్ రావాలి, రెండు దానికి తగ్గట్టుగా సాఫ్ట్వేర్లో మార్పులు రావాలి. ఏ ధరణి వెబ్సైట్ అయితే ఉందో ఈ రెండు పనులు ఇప్పుడు జరుగుతున్నాయి. రూల్స్ రూపొందించటము, అదేవిధంగా సాఫ్ట్వేర్లో మార్పు చేర్పుల కోసం ప్రయత్నం జరుగుతుంది. ఈ రెండు జరగగానే ప్రభుత్వం నోటిఫై చేసి చట్టం అమల్లోకి వస్తుంది. రైతాంగానికి ఏం జరగబోతుంది? నేను ఒక నాలుగైదు కీలక అంశాలు చెప్తా. నంబర్ వన్, నాకు భూమి ఉంది, హక్కుల రికార్డుకి ఎక్కలేదు, పాస్ పుస్తకం రాలేదు. భూభారతి చట్టంలో సెక్షన్ నాలుగు ఆరు కింద దరఖాస్తు పెట్టుకోవచ్చు, భూమి రికార్డుకి ఎక్కించుకొని పాస్బుక్ పొందొచ్చు. అట్లా ప్రభుత్వ లెక్కల ప్రకారమే పద్దెనిమిది లక్షల ఎకరాలు ధరణికి ఎక్కలేదు, ఇప్పుడు ఎక్కించుకునే అవకాశం భూభారతిలో వస్తుంది. రెండోది, ధరణిలో ఎక్కింది, పాస్బుక్ వచ్చింది, కానీ తప్పులున్నాయి. అట్లా ఇప్పటిదాకా ఇరవై ఒక్క లక్షల మంది దరఖాస్తు పెట్టుకున్నారు. ఈ రోజు కూడా అంచనా ఏంటంటే ప్రతి రెవెన్యూ గ్రామంలో ఎంత లేదన్నా రెండు వందల మందికి ఏదో ఒక సమస్య ఉంది. అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఒక ఇరవై ఇరవై ఐదు లక్షల మందికి తప్పులు ఉన్నాయి. వాళ్ళు సవరించుకోవడం కోసం కోర్టుకు పోవాలి. ఇప్పుడు కోర్టుకు పోవాల్సిన పని లేదు. సెక్షన్ నాలుగు ఐదు కింద ఆర్డీఓకో కలెక్టర్కో దరఖాస్తు పెట్టుకుంటే వాళ్ళు పరిష్కరిస్తారు. ఇది మొట్టమొదటిది. ఇక రెండోది, తొమ్మిది లక్షల ఇరవై నాలుగు వేల సాదా బైనామా దరఖాస్తులు ఆర్డీఓ పరిష్కరించి అర్హత ఉన్న వాళ్ళకి పాస్ పుస్తకాలు ఇచ్చేయచ్చు. మూడోది, ఒకసారి మ్యూటేషన్ చేసిన తర్వాత నా కొనుగోలు ద్వారా భూమి రావచ్చు, లేకపోతే భాగ పంపకాల ద్వారా రావచ్చు, కోర్టు ఆర్డర్ ద్వారా రావచ్చు. ఏ విధంగా భూమి వచ్చినా రికార్డులకు ఎక్కినాక అభ్యంతరాలు ఉంటే ఇప్పుడు మీ పేరు తీసి నా పేరు ఎక్కియాలి, నా పేరు ఎక్కించే బదులు జీవన్ పేరు ఎక్కించారు, నేను తప్పు జరిగిందంటే ఎక్కడికి పోవాలి? ఇప్పుడైతే కోర్టుకు పోవాలి. ఇప్పుడు కొత్త చట్టం ఏమంటుందంటే ఎంఆర్ఓ ఆర్డీఓ ఇద్దరు రికార్డింగ్ అథారిటీగా ఉంటారు. వీళ్ళు కనుక తప్పు చేస్తే, రికార్డింగ్లో తప్పు జరిగితే ఎంఆర్ఓ తీసుకున్న నిర్ణయం మీద ఆర్డీఓకి, ఆ పైన అడిషనల్ కలెక్టర్కి, ఆర్డీఓ తీసుకున్న నిర్ణయం మీద అడిషనల్ కలెక్టర్కి, తర్వాత రెవెన్యూ ట్రిబ్యునల్కి వెళ్ళే ఏర్పాటు ఈ చట్టంలో చేయటం జరిగింది. అంతేకాకుండా భూ వివాదాల పరిష్కారం కోసం జిల్లా స్థాయిలో భూమి ట్రిబ్యునల్ ఏర్పాటు కాబోతున్నాయి. గడిచిన పది పన్నెండేండ్లుగా దేశవ్యాప్తంగా ఒక చర్చ జరిగింది. అదేంటంటే బీహార్లో ఒక ప్రయత్నం జరిగి జిల్లా స్థాయిలో భూమి ట్రిబ్యునల్ ఏర్పాటు చేశారు. అలాంటి ట్రిబ్యునల్ దేశమంతా ఏర్పాటు చేయాలని కేంద్రం ఎప్పటి నుంచో చెబుతుంది. ఈ చట్టం ద్వారా భూమి ట్రిబ్యునల్ రాబోతున్నాయి. వీటితో పాటు రెండు కొత్త నిర్ణయాలు ఉన్నాయి చట్టంలో. ఒకటి, గ్రామ కంఠం ఆబాది ఇంటి స్థలాలు ఏవైతే ఉన్నాయో దానికి కూడా హక్కుల రికార్డు వస్తుంది, దానికి కూడా పాస్బుక్ వస్తుంది. రెండు, ప్రతి రైతుకు పాస్బుక్తో పాటుగా భూధార్ కార్డు వస్తుంది. ప్రతి సర్వే నెంబర్ స్థానంలో ఒక యూనిక్ నెంబర్, భూధార్ లేదా భూ ఆధార్ అంటాం. ఆ నెంబర్ కనుక మనం కొడితే కరెక్ట్గా సర్వే నెంబర్ యొక్క హద్దులు చూపిస్తుంది. ఇవన్నిటితో పాటు ఇంకొక రెండు కీలకమైన నిర్ణయాలు కొత్త చట్టంలో ఉన్నాయి. ఒకటి, ఇప్పుడు కాగితాల రికార్డులో తప్పులు జరుగుతున్నాయని కంప్యూటర్కి పెట్టుకున్నాం. మరి కంప్యూటర్ తప్పు చేయదా? కంప్యూటర్లో ఎర్రర్ వచ్చిపోతే, కంప్యూటర్లో ఏమైనా మ్యానిపులేట్ చేస్తే దీన్ని మీరు దేంతో పోల్చుకొని చూస్తారు? ఫిజికల్ ఏం రికార్డు లేదు. అందుకే ఈ చట్టం ఏమంటుందంటే సంవత్సరానికి ఒకసారి కంప్యూటర్లో ఉన్న రికార్డు ప్రింట్ తీయాలి, దీన్ని గ్రామాలకు పంపాలి, వెరిఫై చేయాలి అని సరిగ్గా చూసుకొని దాని మీద సంబంధిత అధికారులు సంతకాలు పెట్టి ఇది బీరువాలో భద్రపరచుకోండి, రేపు పొద్దున కంప్యూటర్లో తప్పు ఉంటే కాగితాలు మనకు ఒక దిక్సూచిలాగా పనికొస్తాయి. ఇది మాన్యువల్ రికార్డు. ఇక రెండోది, మనం ఎన్ని గొప్ప చట్టాలు తీసుకొచ్చినా సామాన్య రైతు ఆర్డీఓ దగ్గరకో కలెక్టర్ దగ్గర కేసు పెట్టాలన్నా, దరఖాస్తు పెట్టుకోవాలన్నా, కోర్టుకు పోవాలన్నా ఆర్థిక స్తోమత ఉండదు, లాయర్ను పెట్టుకోలేరు, లేదా కనీసం వాళ్ళకి అవగాహన ఉండదు. ఇలాంటి వాళ్ళకి దేశంలో ఎక్కడా లేనట్టుగా ఏ భూమి చట్టంలో, దేశంలో ఐదు వేల భూమి చట్టాలు ఉన్నాయి ఇప్పటివరకు, ఏ చట్టంలో లేనట్టుగా ఈ భూభారతి చట్టం ఏమంటుందంటే ఇది ప్రభుత్వం బాధ్యత. ఏ వ్యక్తి అయినా ఆర్థిక కారణాల వల్ల, మరో కారణాల వల్ల అప్పీల్ వేసుకోలేని పరిస్థితి ఉంటే ప్రభుత్వమే ఉచిత న్యాయ సహాయం అందించాలని చెప్పి ఈ చట్టంలో రాసుకున్నాం. ఒక మాటలో చెప్పాలంటే ఈ రోజు సమస్యల పరిష్కారము, రాబోయే రోజుల్లో కూడా ఈ చట్టం పనికి రావాలి, కొంత ఆదర్శవంతంగా ఉండాలి అనే ఉద్దేశంతో పద్దెనిమిది రాష్ట్రాల ఆర్ఓఆర్ చట్టాలను అధ్యయనం చేసి తెలంగాణలో ఉన్న పాత మూడు ఆర్ఓఆర్ చట్టం చూసి వాటన్ని కలయికనే మీకు ఈ ముందు కనపడుతున్న భూభారతి ఆర్ఓఆర్ చట్టం.
ఇందాక మీరు చెప్పారు ఒక దాదాపు లేదంటే నూట ఇరవై సమస్యలు ఉంటాయి ఈ భూములకు సంబంధించిన, అవన్నీ కూడా మొత్తం భూభారతి చట్టం ద్వారా పూర్తిగా పరిష్కారం అవుతాయని చెప్పచ్చు.
ఇప్పుడు ఏ రాష్ట్రంలో అయినా, ఒక తెలంగాణ కాదు, భూములకు సంబంధించి ఒక డెబ్బై ఎనభై సమస్యలు ఉన్నాయనుకుంటే తెలంగాణ విషయం వస్తే కూడా నూటికి ఎనభై శాతం సమస్యలు హక్కుల రికార్డుకు సంబంధించే ఉంటాయి. అంటే నాకు పాస్బుక్ లేదనో, రికార్డుకి ఎక్కలేదనో, నాది ఇంకోటి ఎక్కించుకున్నానో, తప్పులు పడ్డాను. ఒక ఇరవై శాతం సమస్యలు మిగతా చట్టాల కింద ఉంటాయి. అవే ఉన్నాయి, అసైన్మెంట్ భూముల సమస్యలు ఉంటాయి, పీఓటీ ఉల్లంఘన జరిగిందనో, ఎల్టీఆర్ ఉల్లంఘన జరిగినాయనో, అవన్నీ ఒక ఇరవై శాతమే ఉంటాయి. సో ఈ భూభారతి ఆర్ఓఆర్ చట్టం రావటం వల్ల ఈ రోజున ఉన్న తెలంగాణ భూ సమస్యల్లో ఎనభై శాతం పైగా సమస్యలని పరిష్కారం చేయడానికి ఈ చట్టం అవకాశం కల్పిస్తుంది. ఇప్పటిదాకా ఏమంటున్నాము, హక్కుల రికార్డు ఎవరు నిర్వహిస్తున్నారు, ఎందుకు నిర్వహిస్తున్నారు ప్రాథమిక ప్రశ్న. ప్రభుత్వం నిర్వహిస్తుంది హక్కుల రికార్డు, అది లెక్కల పుస్తకం. ఎవరు లెక్కలు రాస్తున్నారు, ఏ ఊర్లో ఎవరికి ఎంత భూమి ఉందో రికార్డు రాసుకొని దానికి ఆధారంగా ఎన్ని గవర్నమెంట్ బెనిఫిట్స్ కానీ వెళ్తున్నాయి. ఈ రికార్డు రాసే గవర్నమెంట్ అయినప్పుడు రికార్డులో తప్పులుంటే ఎవరు సవరించాలి? కోర్టు కాదు కదా, రెవెన్యూ యంత్రాంగమే సవరించాలి. ఈ చట్టం ఆ బాధ్యత మళ్ళా తిరిగి రెవెన్యూ యంత్రాంగం మీద పెడుతుంది. పెడుతూనే వీళ్ళు కాలయాపన చేయకుండా, వీళ్ళు తప్పులు చేయకుండా, అప్పీల్ వ్యవస్థ పెట్టడం కాకుండా ప్రతిదానికి ఒక నిర్దేశించిన టైం పెట్టడం జరిగింది. ఆ టైం లోపల చేయాల్సి ఉంటుంది, చేయకపోతే ఆటోమేటిక్గా జరిగిపోతాయి. ఇక మనం ఇంకొక విషయం కూడా తెలంగాణ ప్రజానీకం తెలవాలి. ఇప్పుడు భూమి హక్కుల రికార్డులో తప్పులుంటే సవరించుకోవటం, ఎక్కించుకోవటం ఒక పద్ధతి అయితే, మ్యూటేషన్లు ఎట్లా చేస్తారు? నాకు ఇప్పుడు భూమిని కొంటా, ఇప్పుడు కొత్త చట్టంలో ఏ మార్పు రాబోతుంది, నాకు వారసత్వంగా భూమి వచ్చింది, కొత్త చట్టంలో ఎట్లాంటి మార్పు వచ్చింది అనేది కూడా తెలుసుకోవాలి. ఇందులో మూడు కీలకమైన సెక్షన్స్. ఈ రోజున కనుక మనం తెలంగాణలో వ్యవసాయ భూమి కొనడానికి వెళ్తే స్లాట్ బుక్ చేసుకుంటున్నాము, తహసీల్దార్ దగ్గరికి పోతాము, ఆయన రిజిస్ట్రేషన్ చేస్తున్నాడు, మ్యూటేషన్ చేస్తున్నాడు, అయిపోతుంది. అలా రెండు పొరపాట్లు ఉన్నాయి. ఒకటి, సేల్ డీడ్ మన ఇష్టం వచ్చినట్టు రాసుకోలేము. మీరు నాకు భూమి అమ్ముతున్నారు, మీరు నేను మన condition terms terms and condition చట్టపరంగా పెట్టుకోవాలి. కానీ ఈ రోజున ధరణిలో అదొక ప్రొఫార్మా ఉంటుంది, అది మాత్రమే రిజిస్ట్రేషన్ అవుతుంది. రెండోది, ఒక్కసారి తప్పు రిజిస్ట్రేషన్ జరిగింది, మీ భూమి నాకు అమ్మారు, నేను మ్యూటేషన్ చేయించుకోలే, మీ పేరే కొనసాగుతుంది, మీ రికార్డుల ధరణి వికర్లు మీరు కనపడుతున్నారు, మీరు తీసుకెళ్ళి సందీప్కి అమ్మేశారు, తహసీల్దార్ దగ్గర ఏ డిస్క్రిప్షన్ లేదు, అది రిజిస్ట్రేషన్ చేయాల్సిందే, ఏమనంటే నేను కోర్టు పోయి తెలుసుకోవాలి. కానీ ఇప్పుడు ఈ చట్టం ఏమంటుందంటే ఇట్లా కనుక తప్పుడు రిజిస్ట్రేషన్ జరిగితే వెంటనే అప్పీల్ చేసుకోవడానికి అవకాశం ఉంది. ఈ మార్పు వచ్చింది. ఇక వారసత్వ భూముల విషయానికి వస్తే చాలామంది రైతాంగానికి ఉపయోగపడే అంశం. ఆ పట్టదారు చనిపోయాడు, వారసుల పేరు మార్చాలి. ఇప్పుడు ఏం జరుగుతుంది, అందరు వారసులు కలిసి జాయింట్ స్టేట్మెంట్ రాసుకొని స్లాట్ బుక్ చేసుకొని తహసీల్దార్ దగ్గర పోతే ఏ విచారం లేకుండా ఈ వారసుల పేరు మీద పట్టా మారుతుంది. ఇలా రెండు లోపాలు కనపడుతున్నాయి. ఒకటి లోపం ఏంటంటే అందరూ వారసులు జాయింట్ స్టేట్మెంట్ చేస్తేనే దరఖాస్తు పెట్టుకోవచ్చు. నలుగురు అన్నదమ్ములు ఉన్నారు, అందులో ఇద్దరు ఊళ్ళో వ్యవసాయం చేసుకుంటున్నాడు, ఒక ఆయన దుబాయ్లో ఉన్నాడు, ఒక ఆయన హైదరాబాద్లో బాగా సెటిల్ అయిండు. ఆ దుబాయ్లో ఉన్నానికి భూమితో అవసరం కూడా లేదు. ఆయన కనుక వచ్చి జాయింట్ స్టేట్మెంట్ సంతకం పెట్టకపోతే నేను దరఖాస్తు పెట్టుకోలేను. అప్పుడు మరి నాకు వచ్చిన వాట రావాలి కదా, ఆయన దుబాయ్ పోయిన ఆయన వాటా పక్కన పెడదాం, నా వాటా నాకు ఎక్కాలి కదా, అది ఎక్కే పరిస్థితి లేదు. రెండోది, ఈ నలుగురిలో ఇద్దరులే ఊర్లో ఉన్నారు, ఇద్దరు ఊర్లో లేరు. ఈ ఇద్దరు మేమే వారసులు అని చెప్పి ఒక స్టేట్మెంట్ రాసుకొని తహసీల్దార్ దగ్గర పోతే ఆ ఇద్దరు వాటా కూడా వీళ్ళ పేరు మీద ఎక్కే పరిస్థితి ఉంది. దీన్ని తొలగించడం కోసం రెండు మార్పులు వస్తున్నాయి భూభారతిలో మ్యూటేషన్కి సంబంధించి. ఒకటి, జాయింట్ స్టేట్మెంట్ ఏం అవసరం లేదు, ఎవరో ఒకరు కూడా దరఖాస్తు పెట్టుకోవచ్చు ఒకటి. రెండోది, దరఖాస్తు పెట్టగానే మ్యూటేషన్ జరగదు, విచారణ జరుగుతుంది, నోటీసులు ఇస్తారు, వారసులు ఎవరు ఉన్నారు, వాళ్ళ వాటాలు, వాళ్ళకి ఏమైనా వివాదాలు ఉన్నాయా, ఆడపిల్లలకి ఏమైనా హక్కులు అడుగుతున్నారా, ఇవన్నీ విచారించిన తర్వాత తహసీల్దార్ ఒక ఉత్తర్వులు ఇస్తేనే రికార్డులో మారుతుంది. అది కూడా కాలయాపన జరగకుండా ఎంత కాలంలో చేయాలో చట్టం చెప్తుంది. ఆ కాల పరిమితిలో కనుక తహసీల్దార్ చేయకపోతే ఆటోమేటిక్ మ్యూటేషన్ జరిగిపోతుంది. ఇక చివరిది, ఇప్పుడున్న ధరణిలో నేను పీఓటీ చట్టం కింద నేను అసైన్మెంట్ ల్యాండ్ రెగ్యులైజ్ చేయించుకున్నా, ధరణికి ఎక్కడానికి అవకాశం లేదు. నేను ఆర్డీఓ దగ్గర పోయి నా ఇనాం భూమికి ఓఆర్సీ తెచ్చుకున్నా, ధరణికి ఎక్కట్లేదు, పాస్బుక్ రావట్లేదు. నాకు ఇంత మునుపు ఎప్పుడో సాదా బైనామా రెగ్యులైజ్ చేయించుకొని థర్టీన్ బి నా చేతికి వచ్చింది, కానీ ధరణికి ఎక్కలేదు. ఇట్లా చెప్పుకుంటూ పోతే ఒక పది పన్నెండు రకాల కాగితాలు, ఆ కాగితాలు అయితే నాకున్నాయి, ఆ కాగితాలు నా యజమాన్యం చెప్తుంది కానీ ధరణికి ఎక్కట్లా. ఈ సమస్య తీర్చడం కోసం ఒక ప్రత్యేకంగా ఒక సెక్షన్ పెట్టి సెక్షన్ ఎనిమిది ప్రకారం ఈ కాగితాలు ఒక పన్నెండు రకాల కాగితాలు ఏ ఉన్నా ఆర్డీఓకి దరఖాస్తు పెట్టుకుంటే ఆర్డీఓ విచారణ చేయొచ్చు, వాళ్ళకి హక్కులు ఇవ్వచ్చు.
గత చట్టంలో కూడా చాలా ప్రయోజనం అని చెప్పారు, కానీ కాలేదు. ఇది కూడా అలాగే చెప్తున్నారు. ఇది కూడా అంతవరకే కాగితాల వరకే ఉంటుందా, ఆచరణలో కూడా ఉంటుందా?
అంటే మనం అంటే మీరు అన్నది చాలా ముఖ్యమైన ప్రశ్న. చట్టం మారితేనే రైతు స్థితిగతులు మారిపోతాయా, సమస్యలు తీరుతాయంటే మనం ఒక ఒకటి అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే పాత చట్టంలో అసలు వీటన్నిటికీ అవకాశమే లేదు. డోర్లు కిటికీలు అన్నీ మూసి గాలి రావట్లేదు అంటున్నాం. కొత్త చట్టం ఇప్పుడు డోర్లు కిటికీలు వెంటిలేటర్లు అన్నీ తెరిచింది, స్వచ్ఛమైన గాలి లోపలికి వస్తుంది. మరి పీల్చుకోగలుగుతామా, ప్రాణం నిలబడుతుందా అంటే రెండు రెండింటి మీద ఆధారపడి ఉంటుంది. ఒకటి, మనం ఎంత బాగా ఆ చట్టాన్ని అర్థం చేసుకొని ఉపయోగి, మనము అంటే రైతాంగం. రెండు, రెవెన్యూ యంత్రాంగం ఎంత పకడ్బందీగా పనిచేస్తుందని. ప్రభుత్వం ఏమంటుందంటే రాబోయే రోజుల్లో యుద్ధ ప్రాతిపదికన రెవెన్యూ అధికారులకు ట్రైనింగ్ ఇస్తాము, వాళ్ళు చేయటమే కాకుండా రెవెన్యూ అధికారులనే గ్రామాలకు పంపుతాము, గ్రామ స్థాయిలో జమాబందీ చేస్తాము, గ్రామ స్థాయిలో విలేజ్ కోర్ట్స్ పెడతాము, జిల్లా స్థాయిలో ట్రిబ్యునల్ పెడతాము అంటున్నారు. కాబట్టి ప్రభుత్వం ఎంత చిత్తశుద్ధి చేస్తే ఆ చట్టాన్ని అంత పకడ్బందీగా అమలు చేయొచ్చు. ఒక ఆశ ఏంటంటే చట్టంలో భారీ మార్పు వచ్చింది, రైతు హక్కులు గుర్తించబడుతున్నాయి. కాబట్టి ఇదే సీరియస్ నోట్ చట్టం తేవటంలో ఎంతైతే ప్రభుత్వం చిత్తశుద్ధి చూపించిందో అదే చిత్తశుద్ధి కొనసాగితే ఇరవై ఇరవై ఐదు లక్షల మంది రైతాంగం ఎదుర్కొన్న సమస్యలు ఎనభై శాతం పైగా పరిష్కారం చేయొచ్చు
సో ఖచ్చితంగా కూడా మీరు కూడా భరోసా ఇవ్వగలరు, ఇన్ని సమస్యలు ఏ eighty percent of the problems solve అవుతాయని.
తప్పకుండా. అంటే ఇప్పుడు ఇప్పటిదాకా ఆ వెసులుబాటు లేదు, వెసులుబాటు వచ్చింది.
రైతాంగాన్ని మనం కనుక ఎడ్యుకేట్ చేస్తే వాళ్ళే అడిగి తెచ్చుకుంటారు. ఈరోజు జరిగిన సమావేశం ఉద్దేశం కూడా అదే. చట్టాన్ని రెవెన్యూ అధికారి చెప్పడం కాదు, చట్టం ఎవరి కోసం వచ్చిందో వాళ్ళకి చెప్తే వాళ్ళు అడగటం మొదలు పెడతారు, వాళ్ళు తెలుసుకోవటం మొదలు పెడతారు. అప్పుడు ఇంకా పకడ్బందీగా అమలు చేయడానికి ఒక అవకాశం ఉంటుంది.
ఇంకా ఏమైనా మీరు సూచనలు చేస్తున్నారు ప్రభుత్వానికి?
అంటే భూ సమస్యల పరిష్కారానికి ఆరు ఆరు చట్టం మార్పు ఒక అంశం మాత్రమే, ఇంకా చాలా మార్పులు రావాలి. ధరణి కమిటీ తరపు నుంచి కూడా ఇంకొక పది ఇరవై రకాల సూచనలు చేశాము. మిగతా కొన్ని చట్టాల మార్పులు రావాలంది, కొన్ని అంశాలలో ఇంకా మార్పులు తీసుకురావాల్సి ఉంది. అది అసైన్మెంట్ భూములు కావచ్చు, సీలింగ్ భూములు కావచ్చు, లేకపోతే ఎల్టీఆర్ సంబంధించిన అంశాలు కావచ్చు. మొత్తంగా రెవెన్యూ పరిపాలనని, భూ పరిపాలనని సంపూర్ణంగా సంస్కరిస్తే తప్ప అనుకున్న ఆశయాలు నెరవేరవు. కాబట్టి గ్రామ స్థాయిలో రెవెన్యూ యంత్రాంగాన్ని తీసుకురావటం కావచ్చు, ఇతర మార్పులు జరగబోతున్నాయి. ఇది మొట్టమొదటిది భారీ మార్పు.
ధన్యవాదాలండి. చట్టం తీసు తీసుకురావడం కాదు, అలాగే ఆ చట్టాన్ని అమలు చేస్తూ కూడా ఆ చిత్తశుద్ధితో అమలు చేస్తే ఖచ్చితంగా రైతు భూములకు సంబంధించినటువంటి అన్ని సమస్యలు పరిష్కారం అవుతాయని చెప్పేసి సునీల్ అంటున్నారు. కెమెరామెన్ క్రాంతితో రవిచంద్ర, ETV News, పాలకుర్తి.